ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం పెద్దేముల్ మండలం నందు మూడో రోజుకు చేరిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే పెద్దేముల్ మండల రేగొండి గ్రామం నందు ఈ రోజు సర్పంచ్ హైదర్ అధ్యక్షతన మండల ప్రజాపాలన స్పెషల్ టీం అధికారుల ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, గృహలక్ష్మి, రైతు భరోసా, రేషన్ కార్డు తదితర పథకాలకు ప్రజలు స్పెషల్ టీం అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ హైదర్ మాట్లాడుతూ, ప్రభుత్వం చేపట్టిన 5 గ్యారంటీ పథకాలకు అర్హులైన ప్రజలు మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, గృహలక్ష్మి, రైతు భరోసా తదితర పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, వీటిని దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వమే దరఖాస్తు ఫారాలను ఉచితంగా ఇస్తుందని, ఎవరు కూడా దరఖాస్తు ఫారాలు కొనొద్దని, ప్రజలు శాంతియుతంగా దరఖాస్తు చేసుకోవాలని హైదర్ తెలిపారు. కార్యక్రమంలో స్పెషల్ నోడల్ అధికారి లలిత కుమారి మాట్లాడుతూ, ప్రజలు అభయహస్తంలో భాగంగా గ్యారంటీ స్కీములకు ప్రజలు శాంతియుతంగా దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వానికి సహకరించాలని, దరఖాస్తు ఫారంలో ఏదైనా అనుమానం వచ్చినట్లయితే అధికారులను సంప్రదించాలని లలిత కుమారి తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ కిషన్ నాయక్, ఆర్ఐ రాజిరెడ్డి, రెవెన్యూ సిబ్బంది, విద్యుత్ ఏఈ సందీప్, పోలీస్ సిబ్బంది, ప్రజాపాలన అధికారులు తదితరులు పాల్గొన్నారు.